Welcome to J P News.
D C M Pawan Kalyan కు కలిచేడు ప్రాథమిక పాఠశాలలో చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలు. డిప్యూటీ సీఎం జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను సైదాపురం మండలంలోని కలిచేడు హరిజనవాడ ప్రాథమిక పాఠశాలలో చిన్నారుల మధ్య జన సైనికులు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కేక్తో పాటు చాక్లెట్లను పంపిణీ చేశారు. అనంతరం జనసేన నాయకులు సి రవీంద్రనాథ్ మాట్లాడుతూ దేశంలో ప్రపంచంలో అభిమానులుగా కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. జనసేన పాలనలో మార్పు, సుపరిపాలన మార్గం చూపిస్తున్న నాయకులు పవన్ కళ్యాణ్ మార్గదర్శకులు అన్నారు. ఆయన మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు మైనార్టీ మండలం షేక్ షఫీ షరీఫ్, అభిమానులు కొండిశెట్టి సురేష్, పంచేటి రేవంత్, అచ్చి రాజేష్, షేక్ అబ్దుల్ రెహమాన్లు పాల్గొన్నారు.
ఆ, ఆహా, కాదు తెలుసు, ఫోటో కాదు వీడియో తీసి.
ఫోటో కొట్టేది ఇది. ఫోటో నేను తీసి.
కాదా?
జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు హరిజనవాడ ప్రాథమిక పాఠశాలలో బర్త్డే వేడుకలు జర ఘనంగా జరపడం జరిగింది. పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్ గారు, మల్లేశ్వరరావు గారు, చెక్కా మనోహర్ గారు, గూడూరు వెంకటేశ్వర గారు ఇచ్చిన పిలుపు మేరకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి వేడుకలను మేము సైదాపురం మండలంలో ఘనంగా జరుపుకున్నాం. ప్రతి గ్రామాన ప్రతి గ్రామ గ్రామాన ఈ బర్త్డే వేడుకలు జన సైనికులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మేము పవన్ కళ్యాణ్ గారికి ఆయన మరిన్ని రాష్ట్రంలో మరిన్ని మంచి సేవలు చేసి రా రాబోయే రోజుల్లో ఆయన రాష్ట్రానికి పెద్ద నాయకుడిగా ఎదిగి ప్రజలకు మంచి సేవలు చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఆయన ఇంకా ఎన్నో మరే మరెన్నో ఉన్నత పదవులు సాధించి ప్రజలకు మెరుగైన పరిపాలన అందించాలని ఈ సందర్భంగా ఆయన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.